ఈ ఈరోజు రేవంత్ రెడ్డి గారు రాహుల్ గాంధీ ఇచ్చిన మాట నిలబెట్టుకొని ఈరోజు అసెంబ్లీలో బీసీ కులగణన, అలాగే ఎస్సీ వర్గీకరణ, ఇవి ఎన్ని సవాళ్ళు ఎదురైనా, ఎంతమంది ఇది కాదు అని చెప్పినా కానీ రేవంత్ రెడ్డి గారు మాట నిలబెట్టుకొని ఈరోజు ఇవన్నీ కూడా ముందుకు తీసుకురావడం జరిగింది. ఇవన్నిటికీ సహకరించిన మన ఆ, మహేష్ కుమార్ గౌడ్ గారు, అలాగే దామోద దామన్న గారికి, అలాగే అలాగే భట్టి విక్రమార్ విక్రమార్క గారికి, రేవంత్ రెడ్డి గారికి, రాహుల్ గాంధీకి ఈరోజు పాలాభిషేకం మనం ఈరోజు ఈరోజు ఇక్కడ చేసుకుంటున్నామంటే చాలా సంతోషమైన విషయం ఇది. ఈరోజు మింగుడు పడతలేదు ఈరోజు బీఆర్ఎస్ పార్టీకి. ఇది కాదు, ఎక్కడైనా పుల్ల పెట్టాలి దీన్ని, ఏదన్నా దీన్ని ఆ, దేశ ఇది రాష్ట్రంలో దీన్ని మనం ఏదన్నా ఇది చేయాలా దీనికి అని చెప్పేసి ఒక పథకం పందినా కానీ రేవంత్ రెడ్డి గారు ఎక్కడ కూడా తగ్గకుండా ఇది ద- స- అందరినీ కలుపుకొని ఆ, సమ సమన్యాయంగా ఇది చేయ- చేయడం జరిగింది. బీఆర్ఎస్ పార్టీ మొన్న చెప్తున్నాడు హరీష్ రావు ఇక్కడ వచ్చి, నేను ఇక్కడ చాలా అభివృద్ధి పనులు చే- అభివృద్ధి పనులు చేశా, ఇక్కడ నేను కన్న బిడ్డలా చూసుకున్న తెల్లాపూర్ మున్సిపాలిటీని కన్న బిడ్డలా చూసుకున్నా అని చెప్తున్నారు. ఎవరు కన్న బిడ్డ కన్న బిడ్డలా చూసుకున్నావు? ఒక్కసారి వచ్చి చూడు, ఇక్కడ ఎంత ఎంత మురికి, ఎంత డ్రైనేజీ, ఇక్కడ ఎంత ఎంత ప్రకృతిని విధ్వంసం చేసిర్రో ఇక్కడ ఒక్కసారి నువ్వు రండి, మేము చూపిస్తాం. మీ కళ్ళకు కనబడుతుంది బిల్డింగ్లు ఇవి, అన్నం పెట్టవు ఇవి. మాకు మాకు అన్నం పెట్టేది అన్నం పెట్టేది ఇక్కడ అన్నం తింటాం ఈరోజు. ఆ, ఈ రోజు వాతావరణం ఈ రోజు ఇక్కడ సర్వనాశనం చేసిర్రు. ఇక్కడ ఉండే పరిస్థితి లేదు. నీళ్లు కూడా బయటకెళ్ళి తెచ్చుకునే తాగే పరిస్థితి ఇక్కడ ఇక్కడ ఏర్పడిందంటే ఆ, ఇక మీ ప్రభుత్వం చేసినటువంటి విరా ఇది చేసినటువంటి దుర్మార్గమైన పని ఇది. ఆ, ఇది మేము ప- ఇరవై ఏళ్ళు కష్టపడ్డా కానీ ఈ మురికిని మనం తీయలేము. ఇంకా అంత విధ్వంసం చేసిన ప్రభుత్వం ఏదైతే ఉందంటే అది బీఆర్ఎస్ పార్టీ. మీకు చేత కాలేదు, పదేళ్ళు అధికారంలో ఉన్నారు. మరి ఇవి- ఇది బీసీకి బీసీ బీసీలకు నలభై రెండు శాతం ఈరోజు ఆ, కాంగ్రెస్ పార్టీ ఇచ్చి మీకు మీకు ఎందుకు చేత కాలేదు? అలాగే ఎస్సీలకు ఈరోజు పదిహేను శాతం మనకు వివిధ కుల కుల కులాలకు విభజించి పదిహేను శాతం రి- రిజర్వేషన్ ఇవ్వడం జరుగుతున్నది. మీకెందుకు చేత కాలేదు? ఇట్లా ఇట్లా వాళ్ళకి చేత కాలేదు. కానీ ఈ రోజు చే- చేసిన రేవంత్ రెడ్డి గారికి మాత్రం ఈ రోజు ఏదో చేస్తున్నాడు ఈయన అని చెప్పేసి విమర్శించడం సరైన పద్ధతి కాదు. మీరు రేవంత్ రెడ్డిని మీరు హర్షించాల్సిన విషయము, ఈ విషయంలో మాత్రము హర్షించాల్సిందే మీరు. ఈ రోజు ప్రధానమంత్రి కూడా బీసీ అని చెప్పి చెప్పుకుంటాడు. ఆయన కూడా దేశవ్యాప్తంగా మరి ఈ రేవంత్ రెడ్డి చేసినటువంటి పని, ఇది రాష్ట్రంలో తెలంగాణ ప్రభుత్వం చేసినటువంటి పని దేశవ్యాప్తంగా చేయాలని కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.